Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ని మరియు ఈ వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి. వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీరు ఎవరైనా మ్యూచువల్ ఫండ్ కొత్తగా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా, లేదంటే ఆల్రెడీ మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్ చేసినా కూడా, సో కొత్త కొత్త ఫండ్స్ని మీరు తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగపడుతుంది. ప్రీవియస్ వీడియో కూడా watch చేయండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈరోజు ఒక కొత్త ఫండ్ అంటే ఇంకా new nfo అనమాట. సో ఇది మనకు ఈ మంత్లోనే మార్చి 7వ తారీఖు నుంచి మార్చి 21వ తారీఖు వరకు మనకు 10 రూపాయలకి, అంటే మనము అప్లై చేసుకుంటే 10 రూపాయలు యూనిట్ వాల్యూ అన్నమాట మనకు వచ్చే అవకాశం ఉంది. సో ఇది చాలా మంచి థిమాటిక్ ఫండ్ అంటారు దీన్ని. థిమాటిక్ ఫండ్ అంటే ఇది యాక్చువల్గా రియల్ ఎస్టేట్ రంగంలో దీన్ని ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తారు. అయితే మరి నిఫ్టీలో ఉన్నటువంటి ఇండెక్స్లో ఉన్నటువంటి మంచి మంచి కంపెనీలలో, రియాలిటీ రంగంలో ఉన్నటువంటి అభివృద్ధి అవుతున్నటువంటి కంపెనీలలో ఈ యొక్క fund investment fund management system అనేది జరుగుతుందన్నమాట. సో ఇది ఒక మరి హెచ్డిఎఫ్సి బ్యాంక్, హెచ్డిఎఫ్సి నుంచి, HDFC mutual fund company నుంచి, ఏఎంసీ నుంచి ఇది మనకు అందుబాటులోకి రాబోతోంది. సో కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకోండి. మీరు ఎవరైనా కానీ మీరు చేసుకోవాలనుకుంటే, అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకుంటే మీరు ఎక్కడైనా కానీ లోకల్గా ఉన్నటువంటి హెచ్డిఎఫ్సి బ్యాంకుకి వెళ్ళినా, మ్యూచువల్ ఫండ్ ఆఫీస్కి వెళ్ళినా కూడా ఇది మీకు అవైలబిలిటీ ఉంటుంది. ఒకవేళ మీకు సర్వీస్ కావాలి అంటే నన్ను సంప్రదిస్తే, అంటే నా మెయిల్ ఐడిని డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే మీరు కామెంట్లో మీ మెయిల్ ఐడిని ఇచ్చినా పర్లేదు, లేదు మీ మొబైల్ నెంబర్ ఇచ్చినా కూడా పర్లేదు. నేను మీకు వెంటనే డైరెక్ట్గా కాల్ చేసి నేను దీని గురించిన వివరాలు చెబుతూ మీకు నేను అసిస్ట్ చేయడమే కాకుండా, సో మన ద్వారా అంటే మనం ఏఆర్ఎన్ హోల్డర్స్ అయ్యాం కాబట్టి నా ద్వారా కూడా మీరు ఈ ఫండును మీరు తీసుకునే అవకాశం ఉంది. సో ఈరోజు మనకు ఒక సబ్స్క్రైబరు మన ద్వారా లోకల్గా అనంతపూర్లో ఒక మంచి ఫండ్, అంటే రీసెంట్గా నేను చెప్పాను HDFC Nifty 200 momentum 30 index fund అనేసి అది లాంచ్ అయ్యి మరి అది ఫిబ్రవరి 23వ తారీఖు క్లోజ్ అయింది. ఇప్పుడు లిస్ట్ అయ్యి 2-3 డేస్ అవుతోంది. 2-3 డేస్ వ్యవధిలోనే అది 10 రూపాయలకి లాంచ్ అనేది ఈరోజు 10 రూపాయల 48 పైసలు చూపిస్తుంది ఈరోజు వాల్యూ అది అనమాట. నాకు చాలా హ్యాపీ అయింది. అంటే సపోజ్ ఎవరన్నా కానీ 1,00,000 రూపాయలు పెట్టింటే 4,800 రూపాయలు ప్రాఫిట్లో ఉండేవాళ్ళని.
సో ఇలాంటివి మనము మంచి ఫండ్స్ అనేది రెఫర్ చేయడం జరుగుతుంది. సో ఈ ఫండ్ యాక్చువల్గా దీని గురించినటువంటి నేను డీటెయిల్స్ అయితే మళ్ళీ స్క్రీన్ రికార్డరు కంటిన్యూషన్లో ఇస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. మెయిన్ మెయిన్ ఎవరు ఫండ్ మేనేజర్స్ ఎవరు, తర్వాత ఇవన్నీ డీటెయిల్స్ కొన్ని చెప్తాను. సో రిస్క్ అయితే high risk, so risk meter అయితే హై రిస్క్ ఇది. సో మరి మీరు ఫండ్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి మీరు పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్ చాలా బ్యాలెన్స్గా వెళ్తాయి. సో మంచి రిటర్న్స్ ఇస్తూ ఉంటాయి. లాంగ్ టర్మ్లో మనకు మ్యూచువల్ ఫండ్స్ ఎప్పుడు కూడా మంచి రిటర్న్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. మీరు ఎవరైనా కొత్తగా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా లేదంటే ఆల్రెడీ ఇన్వెస్టర్స్ అయినా కూడా మీరు దయచేసి మనల్ని సంప్రదించండి, మనము ఖచ్చితంగా మీకు సర్వీస్ ఇస్తామన్నమాట. సో కంటిన్యూషన్ వీడియోలో నేను మీకు మిగతా విషయాలు చెబుతాను. Thank you very much. Bye.
So ఈ ఫండ్ వచ్చేసి HDFC నుంచి వస్తున్నటువంటి ఫండ్ అనమాట. HDFC Nifty realty index fund అనమాట ఇది. సో ఈ ఫండ్ యాక్చువల్గా మనకు ఇష్యూ వచ్చేసి 7th March మనకు స్టార్ట్ అవుతుంది. ఇష్యూ క్లోజ్ వచ్చేసి 21 March 2024 అనమాట. సో ఇది యాక్చువల్గా ఓపెన్ ఎండెడ్ ఫండ్. మీరు ఎనీ టైం మీరు విత్డ్రా చేయొచ్చు, ఎనీ టైం మీరు ఎంటర్ కావచ్చు అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో యాక్చువల్గా ఇది రియల్ ఎస్టేట్ కంపెనీస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. సో అదనమాట దీని డీటెయిల్స్. మీరు నేను వీడియోలో ఇక్కడ స్క్రీన్ రికార్డర్లో చేశాను, దీన్ని క్లారిటీ చూసి రిటర్న్స్ ఇచ్చారు. కానీ రిటర్న్స్ అనేది మనం ఇంకా ఇప్పుడే చెప్పేది అప్రాక్సిమేట్గా ఇచ్చారు వాళ్ళు. సో ఇక్కడ కంపెనీస్ చూపిస్తున్నారు, కంపెనీని ఏ ఏ కంపెనీ మీద పెడతారో టాప్ 10 కంపెనీస్ మీద ఇన్వెస్ట్మెంట్స్ చేయడం జరుగుతుంది. DLF అని, తర్వాత మ్యాక్రోటెక్ డెవలపర్స్ లిమిటెడ్ అని, గోద్రేజ్ ప్రాపర్టీస్ లిమిటెడ్ అని, పోయినిక్స్ మిల్ లిమిటెడ్, ఇట్లా అన్ని కంపెనీస్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎంతెంత పర్సంటేజ్ ఇన్వెస్ట్మెంట్స్ పెడతారు వాటి మీద అనేసి అది కూడా డీటెయిల్స్ ఇచ్చారు మనకి. సో అది కూడా మీరు చెక్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఎందుకంటే మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా మీరు ఇన్వెస్ట్ చేసుకోవడం బెస్ట్ అనమాట. మీకు ఏదన్నా సర్వీస్ కావాలంటే మీరు కామెంట్ సెక్షన్లో మీ మొబైల్ నెంబర్ ఇచ్చినట్టయితే నేను నా ద్వారా, నేను మన ARN code ద్వారా నేను ఇక్కడ నుంచి నేను లాగిన్ చేసి మీకు సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. మీరు జస్ట్ వాట్సాప్లో డీటెయిల్స్ పంపిస్తే మనము వెంటనే, మనకు టైం లేదు కాబట్టి 21 మార్చి లోపలనే మీరు ఏదైనా డీటెయిల్స్ నాకు పంపిస్తే నేను బుక్ చేయగలుగుతాను అనమాట. Thank you very much. Bye.